కర్నూలు జిల్లా ఆదోనిలో ఒయాసిస్ జనని మొబైల్ ఫర్టిలిటీ క్లినిక్ మెడికల్ క్యాంపును ఎమ్మెల్సీ మధుసూదన్ ప్రారంభించారు. సంతానలేమితో బాధపడుతున్న వంద మందికి పైగా దంపతులకు క్యాంపులో ఉచితంగా పరీక్షలు చేశారు. నెల రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో మొబైల్ క్యాంప్ నిర్వహిస్తున్నట్టు డాక్టర్ విజయలక్ష్మి తెలిపారు. దేశంలో సంతాన సమస్యలు చాలా మందిని బాధిస్తున్నాయని, సమయానికి సరైన వైద్య సలహాలు తీసుకుంటే తల్లి కావడం సాధ్యమేనని స్పష్టం చేశారు. మొబైల్ క్యాంప్ ద్వారా ప్రజలకు అడుగడుగునా అవగాహన కల్పిస్తూ అవసరమైన వైద్య సేవలు అందిస్తున్నట్టు వివరించారు. సంతానలేమికి అత్యాధునిక పరికరాలతో కర్నూలులోనే చికిత్స అందిస్తున్నట్టు డాక్టర్ విజయలక్ష్మి చెప్పారు.
ఈ ఒయాసిస్ జనని యాత్రని మదర్స్ డే సందర్భంగా మనం ఇది ఒక ప్రత్యేకమైన యాత్రలాగా ప్రారంభించామండి. దీని ద్వారా మనం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలలో ఇప్పటి వరకు ముప్పై పల్లెల్లో, అంటే ముప్పై టౌన్లలో మనం ఈ యాత్రని ఇది కొనసాగిస్తున్నామండి. ఇప్పటికీ కూడా ఈ యాత్ర ఇంకా కంటిన్యూ అవుతా ఉంది. ఇప్పుడు మనం ఆదోనిలో ఈ యాత్రని జరుపుకుంటున్నాము. ఈ జనని యాత్ర ద్వారా మనం ఫ్రీగా ఫర్టిలిటీ చికిత్సలను మరియు కౌన్సిలింగ్ని అందిస్తున్నాము. సో ఈ ఫర్టిలిటీ క్యాంప్ ద్వారా మనం సంతానలేమి సమస్యలు ఏమున్నాయి అంటే మగవారిలో కానీ ఆడవారిలో కానీ ఏ సమస్యలు ఉన్నాయి అనేది తెలుసుకుని వాళ్ళకి ట్రీట్మెంట్ ముందుగానే అందిస్తున్నాము. వాళ్ళకి ఆ అవగాహనని పెంచుకోవడానికి ఈ జనని యాత్ర అనేది జరుగుతుంది. ఇప్పటి వరకు మనం ఎనిమిది వందల జంటలకి ఈ ఒయాసిస్ జనని యాత్ర ద్వారా ఈ ఫ్రీ సర్వీసెస్ని అందిస్తున్నాము. ఇప్పుడు ఈ ఒయాసిస్ జనని యాత్ర ద్వారా అత్యాధునిక ఫర్టిలిటీ ట్రీట్మెంట్లు అనేవి మనము, అంటే ఫర్టిలిటీ ఆన్ వీల్స్, ఇంటి వద్దకే మనం ఇస్తున్నాము.